ఈరోజు వంట ముల్లంగి ముద్ద కూర. భలే ఉంటుంది. దోసకైనా చపాతీకైనా రైస్కైనా అద్భుతంగా ఉంటుంది. ఎంత కమ్మగా ముద్ద ముద్దకి నెయ్యి వేసి తిన్న అనుభూతి వస్తుంది. పోతే దీనికి కాంబినేషను నీళ్ళ చారు. ముల్లంగి ముద్ద కూరకి కాంబినేషను ఈ చారు ఇలా పెట్టి చూడండి. నీళ్ళ చారు, నీళ్ళ చారే అని తక్కువగా అనుకోకండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మరి గోదావరి వాళ్ళం కదా.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఈ ముల్లంగి ముద్ద కూరకి ముందుగా కావాల్సిన మసాలా పదార్థాలు అన్నమాట. కొంచెం కొబ్బరి ముక్క తీసుకుని ఇలా ముక్కల కింద కోసుకోవాలి. గుమ్మడి గింజలు, కొంచెం వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లి గుళ్ళు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ముల్లంగి, ఒక్క ఉల్లిపాయ, అంతే. కమ్మగా ఉంటుంది, భలే ఉంటుంది. ఇప్పుడు ముందుగాను మసాలా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ముందు వేరుశనగ గుళ్ళు వేయించేసుకుని గుమ్మడి గింజలు తొందరగా వేగిపోతాయి. అందుకని చెప్పేసి ముందు వేరుశనగ గుళ్ళు మొత్తం వేగినాయి అన్నాక గుమ్మడి గింజలు వేస్తే గుమ్మడి గింజలు వేగడానికి సెకండ్ కూడా పట్టదండి. అందుకే ఇలాగా ముందు వేయించేసుకోవాలి వేరుశనగ గుళ్ళు. తర్వాత లాస్ట్లో గుమ్మడి గింజలు వేయండి, కరెక్ట్గా వేగుతుంది అన్నమాట. ఇలా వేగినటువంటి గుమ్మడి గింజలు, వేరుశనగ గుళ్ళు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకుని మళ్ళీ మూకుడు పెట్టుకుని కరివేపాకు వేసేయాలి. కరివేపాకు బాగా వేగాలి. మనం చిదిపితే పొడి అయ్యేటట్టుగా గలగలమనేటట్టు వేగాలి. అందుకని ముందు కరివేపాకు వేసేసి కరివేపాకు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీ కారానికి సరిపడగా ఎండు మిరపకాయలు. మేమైతే సమానంగా వేసాను, పిల్లలకి కమ్మగా తింటారు అని. కొంచెం ఉప్పు వేయండి. ఎండుమిరపకాయలు వేసి వేయించే దాంట్లో ఉప్పు వేస్తే ఇంట్లో గొట్టు రాదన్నమాట. ఇలా వేయించేసి మళ్ళీ అదే ప్లేట్లోకి ఇవి కూడా తీసేయండి. ఇంక ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు తర్వాత వేయక్కర్లేదు. ఇలా పౌడర్ కింద అవ్వాలన్నమాట కరివేపాకు వేడివేడిగా ఉన్నా సరే. తర్వాత కొబ్బరికాయ ముక్కలు వేయించుకుందాం. పౌడర్ అవ్వడానికి పచ్చి కొబ్బరి ఇది, అందుకని చెప్పేసి వేయించుకోవాలి. అదే కురుడి కొబ్బరి ఉందనుకోండి, అలా పౌడర్ కొట్టి వేసేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇలా చేసి చూడండి. నానమ్మ చేసేటువంటి ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి. 20 నిమిషాల్లో 2 కూరలు వండుకుని బయటకు వచ్చేయచ్చు. చాలా ఈజీ రెసిపీసు. హెల్త్ దృష్టిలో పెట్టుకుని వండుతానన్నమాట ప్రతిదీ కూడాను. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి చూసి చూసి వండుతాను. మీతో మాట్లాడుతా కొబ్బరికాయ ముక్కలు కూడా వేయించేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకుని మూకుడు పక్కన పెట్టేసుకుని ముందు ఈ కావలసినటువంటి ఈ మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. అవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల ముల్లంగి ఇలాగా కోసేసి కోరుకోవాలన్నమాట పీలర్ తోటి. ఈ పీలర్ కూడా నాకులాగే ముసలిది అయిపోయింది. ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి ఇదే పీలర్ వాడుతున్నాను, పేరవరం నుంచి ఇదే పీలర్ మార్చట్లేదు. ఇంక నేను చీరలేను బాబోయ్ మహాప్రభు నన్ను వదిలేయండి అంటే నాకులాగే ఈ పీలర్ కూడా ముసలిదైపోయింది. ఇంకో పీలర్ తీసుకుంటాను, దాంతో చేస్తాను. ఇది అసలు తొక్క రావటం లేదు తీస్తుంటే. ఈ పీలరు దన్మని వచ్చేస్తుంది, యూత్ పీలర్ అన్నమాట. మీలాగా ఇలా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఊరికే జోక్ చేశాను, ఏమనుకోకండి. ఇలాగా మొత్తం అంతా ముల్లంగిగా ఆరు దుంపలు కూడా ఇలా కోరేసుకోండి, భలే ఉంటుంది. ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవాలి, టేస్టీగా ఉండాలి. ఓ మసాలాలు పోసేస్తేనే రుచి అని మాత్రం అనుకోకండి. ఇలా చేసి చూడండి, కమ్మగా ముద్ద ముద్దకి కూడా ఈ కూర నోట్లో పెట్టుకుంటుంటే నెయ్యి వేసి వండామా అనే ఫీలింగ్ వండిన వాళ్ళకి నాకే వస్తుంది, అంత బాగుంటుంది. ప్రతి చిన్న పిల్లలు కూడా పెద్దవారు కూడా ఎవరైనా సరే నో అన్న ముక్క చెప్పరు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కూడా కామెంట్ ద్వారా తెలియపరచండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే మర్చిపోకండి. ఇలా పెద్ద కూరంతో కోరుకుంటే బాగా వస్తుందన్నమాట. చిన్నదాంతో కోరామనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా పెద్ద కూరంతో కోరుకుంటే చక్కగా విడిపోతుంది, తినడానికి భలే తగులుతుంది. ముల్లంగి చాలామంది ఇష్టపడరు. ఇష్టపడనటువంటి వారు కూడా ఇలా వండి చూడండి, ఏంటి కూర ఇంత అద్భుతంగా ఉంది అంటారు, అంత బాగుంటుంది. ఇంకా కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకుంటే తాలింపులు మరింత రుచి వస్తుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి వేరుశెనగ గుళ్ళు, గుమ్మడి గింజలు, వెల్లుల్లిపాయ రేకులు, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసేసుకుని ఇలాగా పౌడర్ కింద కొట్టేసుకుందాం. ఇలా పౌడర్ కచ్చా బిచ్చా, ఎప్పుడూ కూడా పౌడర్ మెత్తగా అవ్వకూడదు. ఇది ఈ పప్పులు పలుకులు గుమ్మడి గింజలు వేరుశెనగ గుళ్ళును పంటికి తగులుతూ ఉంటే చిన్న చిన్న ముక్కలు భలే టేస్టీగా ఉంటుంది. ఇలా కొట్టేసి పక్కన పెట్టుకుని తర్వాత కొబ్బరి కూడా కొట్టేసుకుందాం అనమాట. వేరుశెనగకాయలు ఉన్నాయి కదా, వేరుశెనగ గుళ్ళు కొంచెం పెచ్చు కడుతుంది ఆయిల్ ఉండటం వల్ల. ఇలాగ ఇలాగ ఎడదీసుకుంటే పౌడర్ అయిపోతుంది అన్నమాట. జస్ట్ పట్టి వదలండి, పట్టి వదిలితే కచ్చాబిచ్చా నలుగుతుంది. ఒకేసారి ఫోర్స్ పెట్టారంటే మెత్తగా అయిపోతుంది. కొబ్బరి కూడా పట్టి వదలండి, పట్టి వదిలితే మన కూర అంతా కోరినట్టుగా వస్తుందన్నమాట. ఈ రెండు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే. పొయ్యి అంటించి ఇప్పుడు మూకుడు పెట్టుకుని మూకుట్లోను ఇప్పుడు తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపుకి ఏమిటి అంటే ఉత్తి ఒక్క ఉల్లిపాయ, నేను పచ్చిమిరకాయ కూడా వేయలేదు. ఎండుమిరపకాయ కారం సరిపోతుంది. మీకు ఇంకొంచెం కారం తినేవాళ్ళు అనుకుంటే 2 పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. ఇంగు వేయండి, రుచి మరింత పెరుగుతుంది. అరుగుదల ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది. పిల్లలు పొట్ట నొప్పి అది ఇది అనరు. ప్రతి దాంట్లోనూ కూడా నానమ్మ ఇంగువ జోడిస్తుందన్నమాట. ఆ ఇంగువతోటి రుచి మరింత పెరుగుతుంది. మీతో మాట్లాడితేనే ముల్లంగి కూరు వేసేసాను చూడండి. వేసేసి తిప్పుతున్నాను. నాకైతే గుంటూరు మిరపకాయలు ఒక 7 గుంటూరు మిరపకాయలు వేసాను కాబట్టి కారం కమ్మగా ఉంటుంది, సరిపోతుంది అని నేను ఎండు పచ్చిమిరపకాయలు వేయలేదు. కావాలితే వేసుకోండి మీరు. ఇలా మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాలు రెస్ట్ ఇస్తే బాగా మగ్గుతుందన్నమాట. ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చాక వేయండి అమ్మా. ఆనియన్ను ఎప్పుడూ కూడా ఎర్రగా వేగిన తర్వాత వేస్తే ఆ కూర రుచి ఎంత బాగుంటుందోనండి. మనం ఫస్ట్లో ఆనియన్ను వేయించే విధానాన్నే కూర రుచి తీసుకొస్తుందన్నమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి ఆనియన్. ఆ వచ్చిన తర్వాతే ఇలాగా ముల్లంగి కూర వేసేయండి. వేసేసి మూత పెట్టాను. 2-3 నుంచి 3 నిమిషాల దాకా వదిలేసాను. బాగా ఉడికింది. ఉడికింది కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. కొంచెం పసుపు వేసి మరింతసేపు వేపుకుందాం. ఇందులో సీక్రెట్ ఏంటంటే కొంచెం నల్ల మిరియాల పొడి వేయండి. అబ్బా చలికాలం ఇలాంటి కూరల్లో ఇలా వేసుకుంటే డిఫరెంట్గా గొంతుకులో కఫం ఉంటే కనుక ఈజీగా పోతుంది. కోల్డ్ అది రాకుండా కాపాడుతుంది. కొంచెం నల్ల మిరియాల పొడి పసుపు వేసినప్పుడు వదిలేసుకోండి. అందుకే నేను పచ్చిమిరపకాయ వేయలేదు. ఇలా సర్దుకుని ఒక్క నిమిషం యాగనివ్వండి. ఇప్పుడు కొంచెం బాగా వేగిపోయాక వెట్టంతా అయిపోయింది. ముల్లంగిలో ఉన్నటువంటి నీరు మొత్తం డ్రై అయిపోయింది, మూకుడికి అంటుకుంటోంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేసి మరొక్కసారి కదుపుకుందాం. కొత్తిమీర 2 దఫాలుగా వేసుకుంటే భలే టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ధనియాల పొడి ఎక్కువ వాడండి అమ్మా, లివర్ అది బాగుంటుంది. ఇప్పుడు అన్ని ఫుడ్లు అన్ని క్వాలిటీలు లేవు. మనం ఆడుకున్నటువంటి వేరుశనగ గింజలు, గుమ్మడి గింజలు పౌడర్ ఉంది కదా, అది ఆపేసి పక్కన పెట్టాను ఉన్న ఆపును. ఇది కలిసిన తర్వాత ఉన్న ఆపు కూడా పోసేస్తాను. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఉన్నది కూడా అలా పోసేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేసుకోండి. మొత్తం మెథడ్ భలే ఉంటుంది ఇలా చేస్తే కనుక. ఇది బాగా కలిసింది అన్నప్పుడు బాగా కలిసేదాకా కలపండి. ఈ కలపడంలో రుచి మరింత పెరుగుతుందన్నమాట. తర్వాత కొబ్బరి వేసేద్దాం. కొబ్బరి కూడా వేసేసి ఒక్కసారి కదిపేసి 2 సెకండ్స్ ఉంచి తీసేసుకుందాం. కొంచెం కొత్తిమీర జోడించుకుని బాగా కలవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా కదపండి. మొత్తం ముల్లంగి ఈ పౌడరు కొబ్బరి అంతా కూడా మిక్స్ అయ్యి భలే టేస్టీగా ఉంటుంది. వండుతుంటేనే అంత సువాసన వస్తుంది. మరింత కొత్తిమీర వేసాను చూడండి. ఇంక అంతే, తీసేసుకోవడమే. ఉప్పు చూసుకుని తీసేసుకోవడమే. ఉప్పు నేను ఎండుమిరపకాయలు అవి వేయించినప్పుడు వేసాను, అదే ఉప్పు నేను మళ్ళీ ఉప్పు వేయలేదు, ఉప్పు సరిపోలేదు. మనం మజ్జిగన్నంలో వేసుకున్నంత మెత్తటి ఉప్పు వేసాను అన్నమాట. ఇప్పుడు కళ్ళు వేయకూడదు, కరగదు. అందుకని మనం మజ్జిగన్నంలో ఎంత వేసుకుంటామో అంత ఉప్పు వేసాను, సరిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ముల్లంగి ముద్దకూర. దీనికి కాంబినేషను నీళ్ళచారు అన్నమాట. ఇంకా తీసేసుకుందాం ఒక బౌల్లోకి. ఇలాగా కూర కొంచెమే అయింది అనుకోకండి, ఇది 7-8 మంది తినచ్చు. కొంచెం వేసుకుంటే అంత కలుస్తుంది అనమాట. చపాతీకైనా దోసకైనా రైస్కైనా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఆ ముల్లంగి కూర అంటే ఎవ్వరు కూడా నమ్మమన్నా నమ్మరు. అప్పుడప్పుడు ఇలా వండుకోవాలమ్మా. ఇలా వండుకుంటే మార్చి మార్చి రుచులు పిల్లలకు తెలుస్తాయి. రుచి ఎప్పుడు కూడా మార్చి మార్చి పెట్టాలి పిల్లలకి. గిన్నె పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నీళ్ళచారు పెట్టుకుందాం. నీళ్ళచారుకి పొయ్యి అంటించి మట్టికుండ పెట్టి కొంచెం నూనె వేసాను అనమాట. ఇందులో కాస్తాను, సరిపడగా సరిపోతుంది. బుల్లి మట్టి కుండడు కాసుకుంటే ఓ చెంబుడు నీళ్ళచారు సరిపోతుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసేసి చిన్న ఆనియన్ చీరికలు చీరి వేసేసి 4 కరివేపాకు రబ్బలు, ఇంతే. బాగా పోపు అవుతే ఎర్రగా వేగాలన్నమాట. మట్టి కాక అంటుకోవడం కష్టం, అంటుకున్నాక వేడి తగ్గదు. ఇంగు వేసాను చూడండి. ఇంగువ ప్రతి దాంట్లోనూ ఇంగువ జోడిస్తాను నేను. గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండవు. ఇప్పుడు అవన్నీ చేసుకోక గ్యాస్ బిళ్ళలు వేసుకుంటున్నారు. రుచికి సరిపడగా ఉప్పు, ధనియాలు, కొంచెం అల్లం. నేను ఇప్పుడు కచ్చా బిచ్చా తొక్కేసి పట్టుకొస్తాను రోట్లోను. ఈ ధనియాలు అల్లంతో ఈ చారు ఎంత రుచి వస్తుందో చారు చూడండి, పెట్టి చూడండి. కొంచెం పసుపు వేసాను, నీళ్ళు పోసేసాను. బాగా ఎర్రగా పోపు వేగింది కాబట్టి నీళ్ళు పోసేసాను. మరిన్ని నీళ్ళు పోసేసుకుని ఉసిరికాయంత బెల్లం, నిమ్మకాయ అంత చింతపండు వదిలేసాను. ఇప్పుడు కచ్చా బిచ్చా రోట్లో తొక్కుకొచ్చాను అల్లం ధనియాలను వేసేసి కొంచెం కొత్తిమీర వేసి మరిన్ని నీళ్ళు పోసాను. ఈ చారు 7-8 మండుగురు ఈజీగా పోసుకోవచ్చు. మా ఇంట్లో అయితే గ్లాసుల్లో పోసుకుని తాగుతాం, నమ్ముతారా?
మీ ఇంట్లో కూడా అలాగే తాగేటట్టు కాయండి. ఉప్పు సరిపోలేదనిపించింది, మరింత ఉప్పు వేసాను. అసలు గోరువెచ్చంది గ్లాస్లో పోసిస్తే పిల్లలు సూపు సూపు అని తాగుతారు. నీళ్ళ సూపు అని చెప్పేసి ఇవ్వండి, పిల్లలు భలే ఇష్టంగా తాగుతారు. పెద్దాళ్లే పిల్లలకి ఫుడ్ అలవాటు చేయాలి. ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేస్తే ఇలా మరుగట్టింది చూడండి. మరుగట్టినప్పుడు పైకి పొంగడంలో మూతకి అవిందన్నమాట, మరుగు పట్టింది చూడండి. 4 మరుగులు మరిగితే చాలు, అంతకు మించి మరగక్కర్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, నాన్నమ్మకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు రెడీ చేసుకోండి. నాన్నమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా 2 మరుగులు మరిగింది కాబట్టి ఇప్పుడు నేను ఇలా మరుగుతోంది కదా, పొయ్యి కట్టేస్తాను. పొయ్యి కట్టేశాక కూడా చూడండి, పొయ్యి కట్టేశాను. 5 నిమిషాలు అలా మరుగుతూనే ఉంటుందండి. ఇదే మట్టి కుండకు ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట. చూడండి, పొయ్యి కట్టేశాను, మరుగుతూనే ఉంది. కానీ రుచి భలే ఉంటుందండి. మట్టి దాకల్లో వండిన వంట డిఫరెంట్ రుచి వస్తుంది. మనం మామూలుగా వండుకున్నది డిఫరెంట్ రుచి వస్తుంది. నేను అనుభవించే చెప్తున్నాను మీకు. మరి మీరు కూడా రెడీ చేసుకోండి. ముల్లంగి ముద్దకూర నీళ్ళ చారు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్. ట్రై చేయండి.
మేం గోదారోళ్ళమండి.
మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వస్తాను మీ నాన్నమ్మగా. Thank you.